ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మార్చి నెలలో వృశ్చిక రాశి యొక్క ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మార్చి నెలలో వృశ్చిక రాశి వారికి ధైర్యం, శౌర్యం పెరుగుతుంది. వ్యాపారంలో మంచి అనుభవం కూడా లభిస్తుంది. మీ స్నేహితులతో చాలా సమయాన్ని సరదాగా గడపడానికి ఇష్టపడతారు. జీవితంలో సంతోషంగా ఉండడానికి మీ ఆదాయ స్థాయిలు కూడా పెరుగుతాయి. మీ పనులలో విజయాన్ని సాధిస్తారు. కెరీర్ ప్రకారంగా చూసినట్లయితే అనేక సవాళ్లను ఇంతవరకు ఎదుర్కొంటూ వచ్చారు కదా, దానికి సంప సంబంధించి మీరు ఏదైతే కష్టపడ్డారో దాని ఫలితం దక్కి ఆధిపత్యం చలాయించడానికి మీరు మీ పనిలో వేగాన్ని పెంచుకుంటారు. ఇక పోతే విద్యార్థుల విషయానికి వస్తే రాహువు నెల మొత్తం ఐదో ఇంట్లో ఉన్నందువలన మీ తెలివితేటలు పదునైనవిగా ఉంటాయి. ఏ విషయాన్నైనా బాగా ఆలోచించి అర్థం చేసుకుంటారు. తెవిలి తెలివితేటల వల్ల కాలక్రమేణా అభివృద్ధికి బాటలు వేసుకుంటారు. విద్యార్థులపై చాలా బలంగా ఏకాగ్రతను పెంచుకుంటారు. ఇక కుటుంబ విషయానికి వస్తే ఇంట్లో అందరితో సంతోషంగా గడుపుతారు. నాలుగవ ఇంట్లో సూర్యుడు, శని, బుధుడు ఉండటం బట్టి కుటుంబ జీవితంలో కొద్దిపాటి ఘర్షణ వాతావరణం ఏర్పడినప్పటికీ మీ యొక్క ప్రేమ వ్యవహారం గురించి మాట్లాడి అన్నీ సరిచేసుకుంటారు. రాహువు ఐదవ ఇంట్లో ఉన్నాడు మరియు మీ ప్రేమ వ్యవహారంలో ఎవరి గురించైనా మీరు తక్కువ శ్రద్ధ చూపుతారు. ప్రేమ విషయంలో సంతోషంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. మీ ప్రేమైన వారిని సంతోషపరచడానికి మీరు ఏ పని చేయడానికైనా వెనుకాడరు. కాకపోతే చివరికి ఇంట్లో అందరినీ ఒప్పించి వివాహమైతే చేసుకుంటారు. నెల ప్రారంభంలోనే కేతువు పదకొండవ ఇంట్లో మరియు కుజుడు, శుక్రుడు మూడవ ఇంట్లో కూర్చున్నందువలన ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి, మంచి లాభాలు వస్తాయి. ఆరోగ్య దృష్ట్యా చూస్తే ఈ మాసం చాలా చాలా అనుకూలంగా ఉంది. మీ జీవిత శక్తి అనేది, ఆత్మస్థైర్యం అనేది పెంచుకుంటారు. కొద్దిపాటి వ్యాధులు వచ్చినప్పటికీ రోగ రోగ నిరోధక శక్తిని పెంచుకొని ఆ ఆదిత్యుడికి ప్రతిరోజు నమస్కారం చేయడం బట్టి ఆ వ్యాధి మిమ్మల్ని బాధించదు. హాస్పిటల్ చుట్టూ తిరిగే అవసరం కూడా రాదు. మీరు దీనికి చేసుకోవాల్సిన పరిహారం ఏమిటంటే ప్రతిరోజు దుర్గా సూక్తం చదవడం బట్టి మీ జీవితంలో దుర్గాలను పోగొట్టుకొని అమ్మవారి కరుణా కటాక్షం బట్టి విజయ పథంలోకి దూసుకెళ్ళిపోయి ఆర్థిక అభివృద్ధి అనేది ఖచ్చితంగా సాధిస్తారనే చెప్పాలి. ధన్యవాదములు.